శ్రీకాళహస్తిలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై ఆకస్మిక తనిఖీలు, భద్రతా ప్రమాణాల పరిశీలనలో అధికారులు కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించారు. కర్నూలు జిల్లా వద్ద జరిగిన ప్రైవేట్ బస్సు దగ్ధ ఘటనతో రాష్ట్రవ్యాప్తంగా కలకలం రేగిన నేపథ్యంలో తిరుపతి జిల్లా పోలీసులు అత్యంత అప్రమత్తమయ్యారు. శ్రీకాళహస్తి పట్టణ పరిధిలో శనివారం రాత్రి అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఏపీ సీడ్స్ సమీపంలో రాత్రివేళ దాడులు నిర్వహిస్తూ బస్సుల్లోని ప్రయాణ సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లు, పత్రాల పరిశీలన వంటి అంశాలను నిశితంగా పరిశీలించారు. శ్రీకాళహస్తి DSP K. Narasimhamurthy, motor vehicle inspector Damodar Naidu, one town CI Prakash నేతృత్వంలో ఈ తనిఖీలు కొనసాగాయి. బస్సుల్లో ఉన్న ప్రయాణికులతో కూడా అధికారులు మాట్లాడి ప్రయాణ భద్రతపై అవగాహన కల్పించారు. DSP నరసింహమూర్తి మాట్లాడుతూ, ఇటీవలి కాలంలో రాష్ట్రవ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులతో జరిగిన ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. డ్రైవర్ల నిర్లక్ష్యం, వాహన సంరక్షణ లోపం, చట్టబద్ధ పత్రాల లేమి వంటి అంశాలు ప్రధాన కారణాలుగా గుర్తించబడ్డాయి. అందువల్ల శ్రీకాళహస్తి పరిధిలో ప్రతి బస్సును సాంకేతికంగా, భద్రతాపరంగా పరిశీలించేందుకు ఈ తనిఖీలు చేపట్టాం అని తెలిపారు. తనిఖీల్లో అధికారులు వాహన పత్రాలు, బీమా, ఫిట్నెస్ సర్టిఫికెట్లు, లగేజీ పరిమితి, అత్యవసర ద్వారాల పనితీరు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ లభ్యత, ఫస్ట్ ఎయిడ్ బాక్సులను జాగ్రత్తగా పరిశీలించారు. డ్రైవర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించి అవసరమైన సూచనలు జారీ చేశారు. మోటార్ వెహికల్ అధికారి దామోదర్ నాయుడు మాట్లాడుతూ, ప్రైవేట్ ట్రావెల్స్ సంస్థలు నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. ప్రతి ప్రయాణికుడి ప్రాణం మాకు విలువైనది. భద్రతా ప్రమాణాలను ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించరాదు అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ ఎస్ఐ కె. రవి మరియు కె. వెంకటరమణ మరియు పోలీసు సిబ్బంది పాల్గొని బస్సు డ్రైవర్లకు సలహాలు ఇచ్చారు. ప్రయాణికులు కూడా ఇలాంటి తనిఖీలను స్వాగతిస్తూ భద్రతపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రవ్యాప్తంగా ప్రైవేట్ బస్సుల భద్రతా ప్రమాణాల పట్ల అవగాహన పెంపు దిశగా పోలీసులు కొనసాగిస్తున్న ఈ చర్యలు భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలను తగ్గించేందుకు దోహదపడతాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు.
కర్నూలులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకొని అధికారుల ఆదేశాల మేరకు ప్రతి ఒక్క వాహనాన్ని కూడా భద్రతా పరంగా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. ఈరోజు శ్రీకాళహస్తిలో DSP గారి ఆధ్వర్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అట్లాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మేము ఈ మన కాళహస్తి నుంచి రోజు 8 వెహికల్స్ బయలుదేరుతున్నాయి ఇక్కడ నుంచి హైదరాబాద్కు, అట్లా వేరే ప్లేసెస్కి. వాటికన్నిటికి కూడా ముఖ్యంగా భద్రతా పరంగా భద్రతా ప్రమాణాలన్నీ పాటిస్తున్నారా లేదా అన్న విషయం మీద క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. సో ప్రతి వాహనాన్ని మేము తనిఖీ చేసాం. ఒక వాహనంలో వాళ్ళు డీజిల్ క్యారీ చేస్తున్నారు కొద్దిగా వాళ్ళు క్లీనింగ్ కోసమని, దాని మీద కూడా కేసు బుక్ చేయడం జరిగింది. ఇంకా ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఈ బస్సుల్లో వెళ్ళే ప్రయాణికులకి ఎవరికి కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుంది, అట్లాగే ఎమర్జెన్సీ పరిస్థితుల్లో గ్లాసును బ్రేక్ చేయడానికి హ్యామర్స్ ఎక్కడున్నాయి అన్న విషయాలు సరిగా వాళ్ళకు తెలియడం లేదు. అందుకని మేము ఈ బస్సులో ఉన్న డ్రైవర్స్కి, అటెండర్స్కి అందరికి కూడా ఆదేశించడం ఏంటంటే, బస్సులో ప్రయాణికులందరూ ఎక్కిన తర్వాత వాళ్ళకి మినిమం మీరు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుంది, అత్యవసర పరిస్థితులు దాన్ని ఎట్లా ఓపెన్ చేసుకోవాలన్న విషయం తెలియజేయాలని చెప్పడం జరిగింది. ఇక్కడ నుంచి వెళ్ళే అన్ని వెహికల్స్ కూడా రికార్డ్స్ పరంగా అన్ని చాలా కరెక్ట్గానే ఉన్నాయి. భద్రతా పరంగా కూడా అన్ని విషయాలు మేము తనిఖీ చేసాం, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. చేసుకొని ఆటోమేటిక్గా అది ఆటో అలారం రావాలి.
చెప్తా ఉంటే
పెద్ద సిలిండర్ వస్తుంది బ్యాక్ సైడ్.
బ్యాక్ సైడ్ ఉంది కదా, మనకి కూడా ఉంది. నేను డిక్కీ లాక్ అలారం వచ్చింది సార్, అలారం ఉంది ఆల్రెడీ మనకి.
కూడా వచ్చింది.
బాబు.
బండి ఆఫ్ చేయ నిమిషం బండి ఆఫ్ చేయ చెప్తా.
అరే.
ఏనా?
సార్, ఈ పైపు
తలకాయలు.
సార్ ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా
ఈ పైపులు ఉన్నాయి చూడండి, ఈ పైపులతో లోపలికి వెళ్ళిపోతుంది. వాటర్ మొత్తం లోపలికి వెళ్తే ప్రతి సీట్
లేదు మీరు.
ఓపెన్ చేస్తామంటే మొత్తం
పక్కన.
ఉంది, ఓపెన్ కాలేదు.
ఇది కూడా
ఎందుకు ఓపెన్ కాకుండా
అది లాక్ చేసి పెట్టేస్తాను, వచ్చేస్తుందా? ఓకే ఓకే ఓకే, లాగేస్తుంది.
కెమెరా ఆపరేటింగ్, అది కెమెరా ఓపెన్ చేస్తుంది కెమెరా.
కెమెరా ఆపరేటింగ్ ఉందా?
అది ఈమెయిల్ ఐడి కూడా మాకైతే కనబడి
కదా మాకు కావాల్సింది. ఏదైనా పోతే దాన్ని అదే కదా మాకు చెప్పేది.
అదే వాళ్ళకి రికార్డ్ అవుతుంది సార్.
సిస్టమే ఆటోమేటిక్ పెట్టాలి. రికార్డ్ చేసి పెట్టేసేయాలి. హ్యామర్ ఫలానా చోటు ఉంది.
ట్రైన్
ఫ్లైట్లో.
దా దా.
మినరల్ వాటర్ చూడు సార్, ఓపెన్ మర్చిపోతాను కదా సార్. క్లీన్ చేసుకోవాలి. సమస్యగా ఉందా నీకు?
ట్యాంక్ కూడా బయట
డీజిలే. అది ఓన్లీ క్లీన్ అయిపోయిందని చెప్పి.